హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు స్విగ్గీలో ఆర్డర్ చేశానండి. రైస్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, రైతా, షేర్వా ఇచ్చారండి. చూడండి క్వాంటిటీ ఎంత వచ్చిందో. ఇది వచ్చి వన్ ఎయిటీ ఫోర్ అండి, అంతే. ఫ్రీ డెలివరీ స్విగ్గీ అండి. బెంగళూరులో మాత్రమే అండి, బొమ్మనహల్లి బెంగళూరు మాత్రమే ఇది. నేను ఇక్కడ మేము ఇక్కడే ఉంటాం కాబట్టి బుక్ చేసుకునేది. చూడండి స్విగ్గీ కనిపిస్తుంది కదా, కనిపించడం కదా. స్విగ్గీ అండి. చూడండి ఇప్పుడు ఆర్డర్ పెట్టుకున్నాను, కనిపిస్తుందా? వన్ ఎయిటీ ఎయిట్ రుపీస్ అండి. చూడండి ఫోర్ రుపీస్ అది ప్యాకింగ్ ఛార్జెస్ తీసుకున్నారు. వన్ ఎయిటీ ఫోర్ రూపీసే అండి, కానీ ఫోర్ రూపీస్ ప్యాకింగ్ ఛార్జెస్ అనేది ఈ కవర్కి అనేది తీసుకున్నారండి. ఇది అనేది మేము ఇద్దరు తినచ్చండి, క్వాంటిటీ ఒకరి వల్ల కాదు, ఎందుకంటే బాగా రైస్ బాగానే ఇస్తారు, బాగా దండిగానే. చూడండి నేను ఓపెన్ చేస్తాను. టైం లెవెన్ థర్టీ అయిందండి, ఆకలి అవుతుంది, అందుకే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ అండ్ కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you. చూడండి ఫ్రెండ్స్, చిల్లీ చికెన్ బిర్యానీ పీసులు చూడండి బాగా ఇచ్చారు. టేస్ట్ చేసేసాం ఫ్రెండ్స్, ఎలా ఉండేది అని చెప్తాను చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూడండి మిరియాలన్నీ బాగుంది.
ఆంధ్ర రెస్టారెంట్ అది.
ఆంధ్ర రెస్టారెంట్ అండి, సేమ్ మన మాదిరి ఉంది. మసాలాలు అన్నీ బాగా యూజ్ చేశారు.
సైడ్ నుంచి ఏం అవసరం లేదు కలుపుకొని, పులుసు అంతా సాంబార్ అంతా అని.
రెస్టారెంట్ పేరు.
ఇందులోని మసాలాలన్నీ బాగా వేసినారు. స్పైసీ స్పైసీ కానీ ఎక్కువ ఉంది, బాగుందండి. బెంగళూరులో ఎవరున్నా కానీ సరే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇది సిల్వర్ సిల్వర్ కాయిన్ కేఫ్ అంట. సూపర్గా ఉందండి. క్వాంటిటీ కూడా బాగా ఇచ్చారు. రైస్ అండ్ రైస్ కానీ ఎక్కువ తినలేమండి, ఇది బాస్మతి కదా, అది కానీ మసాలాలు ఎక్కువ తినలేము.